హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న ఇదంతా కూడా ప్లాస్టిక్ పేపర్లు అండి, మైక కవర్లు అన్ని పేపర్లు. ఇవన్నీ కూడా మేము రీసైక్లింగ్ పంపించడం కోసం ఒక సర్వీస్ కింద నేను స్టార్ట్ చేశానండి. కానీ ఇవేమీ పంపించలేకపోతున్నా. ఒక ఏడెనిమిది నెలల నుంచి ఎవరు కూడా కవర్ని బయటికి పట్టుకెళ్ళట్లేదు, ఓన్లీ ప్లాస్టిక్ పట్టుకెళ్తున్నారండి. కానీ ఈ కవర్ అనేది మిక్సింగ్ కవర్ లాగా పట్టుకెళ్ళిపోయేవారు, క్రష్ చేసి పంపించేవారు. కానీ ఇప్పుడు విజయవాడలో అది తీస్తారంటండి. అసలు ఊరికనే మేము ట్రాన్స్పోర్ట్కి ఇస్తాం పట్టుకెళ్ళమన్నా ఎవరు కనిపించట్లేదు. మరి ఈ మన స్వచ్ఛాంధ్ర మిషన్ అంటున్నారు, తర్వాత మన ఏంటి గవర్నమెంట్ చాలా చెప్తుందండి, మీరు పక్కన ఉంచాలి, పడేయకూడదు, పొడి చెత్త తడి చెత్త అని చెప్తుంది. మరి మాలాంటి వాళ్ళు ఇలా చేసిన వాటికి మీరు ఏమన్నా చూపించి మీరు ఒక దారి చూపించాలండి. ఈ పక్కన పెట్టడం అనేది చాలా కష్టం, పెట్టించిన వాటిని బయటికి పంపించలేకపోతున్నాం. మాలాంటి వాళ్ళు మేము ఏదో చేయాలనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం. మీరే ఏదన్నా గవర్నమెంట్ మాలా చేసేవాళ్ళకి ఒక దారి చూపించండి. మేమేమి డబ్బులు అడగట్లేదు, కనీసం ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా పెట్టుకోమనట్లేదండి, మేమే పెట్టుకుంటాం. కానీ అసలు అవి వెళ్ళే దారి కనిపించట్లేదు. ఏదైనా మీరు చర్య తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసండి మీకు, అంటే ఇదివరకటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా నేను పొడి చెత్తని కొన్ని ఇళ్ళ దగ్గర నుంచి సేకరించి అలాగే వాటిని రీసైక్లింగ్ యూనిట్స్కి పంపించాలనే ఒక మంచి ఉద్దేశంతో సర్వీస్ని ప్రారంభించడం జరిగిందండి. అలాగే కొన్ని రోజులు మనం బాగానే పంపించగలిగాము. అంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాటిని సెపరేట్ చేసి, అలాగే కవర్స్ని వేరేగా చేసి, తర్వాత అట్టపెట్టెల్ని కాగితాలని అట్టపెట్టెల్ని కూడా రెండు రకాలుగా చేసి అలా సాగ్రిగేట్ చేసి పంపించిన వీడియోలు కూడా మీకు పెట్టానండి. అలా పంపించగలిగాం. అంటే ఇది మనం ఎందుకు చేస్తున్నామంటే భూమిని అంటే కొంతవరకు రక్షించాలి, భూమాతని కలుషితం కాకుండా రక్షించాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో కొన్ని ఇళ్ళ దగ్గర నుంచి అలాగే అపార్ట్మెంట్ సముదాయాల దగ్గర నుంచి సేకరించాలనే ఒక ఉద్దేశంతో మొదలుపెట్టడం అయితే జరిగిందండి. గత కానీ తొమ్మిది నెలల నుంచి గత తొమ్మిది నెలల నుంచి ఎలక్షన్స్ ముందు నుంచి కూడా అసలు మిగిలినవన్నీ వెళ్తున్నాయి కానండి, ఈ మిక్సింగ్ కవర్ అనేది ఉంటుంది కదండి, అంటే మనం షాంపూ కవర్లు కానీ బూస్ట్ ప్యాకెట్లు కానీ ఇంకా ర్యాపర్స్ చాలా వస్తాయి కదండి మనకి, రకరకాల కవర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇది వరకు మిక్సింగ్ కవర్ కింద పట్టుకెళ్ళిపోయేవారండి. ఒక చోట అయితే క్రష్ చేసి పంపించేసేవారు, ఇంకో చోట మామూలుగా విడిగా కూడా పట్టుకెళ్ళేవారు. కానీ తొమ్మిది నెలల నుంచి అసలు పట్టుకెళ్ళట్లేదండి. విజయవాడలో ఏదో మూసేశారని చెప్తున్నారు, రకరకాలు చెప్తున్నారండి, మరి ఏంటో తెలీదు. అయితే మనం ఏంటంటే కొంతమందికి ఇలా పక్కన పెట్టమని చెప్పడం వల్ల వాళ్ళు పెట్టి వీళ్ళ దగ్గర నుంచి కూడా కొంతమంది ఇంట్రెస్ట్గా వాళ్ళు సెపరేట్ చేసి కవర్స్ని అలా మనకి పంపించడం అయితే ఇప్పటికీ జరుగుతుందండి. కానీ అసలు ఎవ్వరూ పట్టుకెళ్ళట్లేదు. ఎంత నేను కొన్ని రోజులు పోయాకైనా మనకి దొరుకుతుందేమో అవకాశం అని అనుకుంటున్నాను. రెంట్ అయితే కడుతున్నానండి నేను, మామూలుగా ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ అన్నీ కూడా కొన్ని పంపించేయగలుగుతున్నాను. కానీ ఈ కవర్స్ అన్నీ ఇలా ఉండిపోతున్నాయండి. కానీ నేను పొడి చెత్తను సేకరించి వాటిని నేను రీసైక్లింగ్ పంపించలేకపోతే ఇలా కలెక్ట్ చేసి కూడా వేస్టే కదండి. అంటే ఇప్పుడు ఎక్కువగా ఇళ్ళ దగ్గర నుంచి, ఇళ్ళ సముదాయాల దగ్గర నుంచి ప్రతిరోజు వాడే వాడకంలో షాంపూ బాటిల్స్ వీటికంటే కూడా కవర్సే ఎక్కువ వస్తాయండి. ఈ కవర్స్ మీద ఎవరు కూడా వ్యాపారులు కూడా వాటిని పిక్ చేసుకోరు కాబట్టి ఎవరు ఏరరు, ఎందుకంటే దాని మీద ఎక్కువ ఆదాయం రాదు. కాబట్టి అది మనం పంపించాలని మనం మెయిన్గా అనుకున్నామండి. ఇవన్నీ కూడా ఏది ఇస్తే అది సెపరేట్ చేసి పంపించాలి, అలాగే ఈ కవర్లను కూడా పంపించాలని. అసలు దీని మీద ఆదాయం అయితే అసలు రాదండి. మనం పెట్టిన ఖర్చులో ఒక టెన్ పర్సెంట్ వస్తుందండి వస్తే. అయితే అయినా కూడా ఒక సర్వీస్ కింద చేయాలని అనుకున్నాను, మీ అందరికీ కూడా తెలుసు. కానీ కవర్స్ వెళ్ళకపోతుంటే ఇంకా నిరుత్సాహం వచ్చేస్తుందండి. అసలు ఇంకెందుకు చేయడం అనిపిస్తుంది, ఇంకా మానేయాలని అనుకుంటున్నాను. ఇవి ఏదో రకంగా ఎవరొకరికి పంపించేసి ఇది ఇంక మూసేయాలని అనుకు ఎందుకంటేనండి చేసే పనికి కూడా ఒక ఉత్సాహం ఉండాలండి. మనం చేసేది సద్వినియోగం అవ్వాలి. ఇది ఒక ల్యా ఒక అంటే నేను ఒక షాప్ పెట్టాను కదండి, ఎకో ఫ్రెండ్లీ సేవలు అందించబడనని ఒక షాపు. ఆ షాపులో మనకి ఎవరికైనా ప్రకృతి ప్రేమికులకి అందుబాటు ధరల్లో అందించాలనే ఉద్దేశంతో స్టీల్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేశాను, ఉచితంగా స్టీల్ వస్తువులు అవి ఇవ్వడానికి, స్టీల్ ప్లేట్లు గ్లాసులు ఇవ్వడానికి. మీ అందరికీ తెలుసు నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. అయితే ఇలాగే ఇక్కడ ఇది దాని వెనకాల అది ఒక షాపు రెంట్ ఐదు వేలండి. అలాగే వెనకాల ఇది ఈ గ్రౌండ్ కూడా ఇలా ఐదు వేలండి. వీటిని నేను నిజంగా తెచ్చిన కవర్స్ కూడా వెళ్ళిపోతుంటే ఒక సర్వీస్ కింద దాన్ని కొనసాగించాలని అనుకున్నాను. కానీ వెళ్ళకపోతుంటే చాలా నిరుత్సాహం వస్తుందండి. ఎన్నాళ్ళు ఎదురు చూస్తాను చెప్పండి. అప్పుడే తొమ్మిది నెలల నుంచి అది అలా ఉండిపోతుంది. అసలు నేను వెయ్యి బస్తాలు కూడా ప్రింట్ చేయించానండి ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అని. అవి కొన్ని అపార్ట్మెంట్లని నేను సెలెక్ట్ చేసుకుని, కొన్ని వీధులు సెలెక్ట్ చేసుకుని అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కౌన్సిలింగ్ అంటే మనం చెప్పి వాళ్ళకి వెళ్ళి చెప్పి అవన్నీ కొంత పార్ట్ వరకు మా ఊర్లో కొన్ని వీధులు కొన్ని అపార్ట్మెంట్ల దగ్గర నుంచి వచ్చే చెత్తని నేను ఇలా రీసైక్లింగ్ పంపించాలని ఒక మంచి ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశానండి. కానీ ఆ ఉద్దేశానికి ఇంకా ముగింపు అనేది వచ్చేసిందేమో అనిపిస్తుంది. ఏం చేస్తాను చెప్పండి, మంచి పని చేయాలంటే చాలా కష్టమండి, తెలుస్తుంది నాకు. అంటే గవర్నమెంటు చాలా నినాదాలు చాలా ఖర్చు పెడుతున్నాం, అసలు మీరు అలా పడేయకూడదు, విడిగా ఇవ్వండి, ఇవన్నీ చెప్తుందండి. కానీ ఈ కవర్లు మరి మనం ఎంత పెట్టించాం, అసలు పొడి చెత్త పక్కన పెట్టడం ఎంత కష్టం అండి. ఇవన్నీ కూడా భూమిలో కలిస్తే ఎంత నష్టం, అలాగే వీటిని ఎవరన్నా కాలిస్తే ఎంత నష్టం, అలాగే డ్రైనేజీల్లోకి వెళ్ళిపోతే ఎంత ప్రమాదం అండి అడ్డపడిపోయి, అలాగే సముద్రాల్లో కలవకుండా డ్రైనేజీల్లోకి వెళ్లకుండా ప్రజల ఆరోగ్యానికి విషతుల్యం అవ్వకుండా ఇలా మనం పక్కన పెట్టాం. కానీ ఏం చేస్తామండి, ఇది ఏం చే ఒక మంచి పనికి చాలా అవరోధాలు ఏర్పడతాయండి. అవరోధాలు ఏర్పడినా సరే మనం వాటిని అధిగమించి చేయాలని అంటారు. కానీ అధిగమించి చేయాలంటే ఇన్ని రోజుల నుంచి అక్కడ పెడితే మనకు ఒక అవకాశం కూడా ఎవరు పట్టుకెళ్ళే వాళ్ళు కనిపించట్లేదండి. చాలామందితో మాట్లాడుతున్నాను, ఎవరు పట్టుకెళ్ళట్లేదని అంటున్నారు. ఇంకా నిరుత్సాహం వచ్చేస్తుందండి. ఇంకా కలెక్షన్ కూడా ఆపేయాలనుకుంటున్నాను. అంటే ఎంత బాధ అంటే రేపటి నుంచి నేను పెట్టిన పక్కన పెట్టిన కవర్ కూడా ఏం చేయాలో అర్థం కాక అందరూ పడేసినట్టు నేను కూడా పెంట మీద పడేయాలండి. అదే నాకు బాధ వస్తుంది. ఆ ప్లాస్టిక్ వస్తువులు అయితే కొన్ని పక్కన పెట్టి ఎవరొకరికి ఇచ్చేయచ్చు. అదంతా నాకు చాలా బాధగా ఉందండి. షాపు ఇదంతా కూడా ప్రతిదీ కూడా ఎకో ఫ్రెండ్లీగా ఎవరైనా మ్యారేజెస్ చేయడానికి ఎకో ఫ్రెండ్లీగా వస్తువులు వాడాలన్న వాళ్ళకి పల్లెటూరులో కూడా అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో అయితే ఈ షాప్ను కూడా స్టార్ట్ చేశాను. అలాగే మన దగ్గర స్టీల్ వస్తువులు అవి కూడా ఉన్నాయి కదండి. ఎవరైనా ఉచితంగా స్టీలు ఫంక్షన్లకు వాడుకోవాలనుకున్నా, అన్నదానాలకు వాడుకోవాలనుకున్నా పెట్టి పంపించాలనే ఉద్దేశంతో అది కూడా ఏర్పాటు చేశాను. మీ అందరికీ తెలుసు. ఈ షాప్ కూడా ఇంకా ఎవరు కూడా ఉండేవాళ్ళు కూడా దొరకట్లేదండి. అంటే షాప్లో కంటిన్యూస్గా ఉండట్లేదు. ఒక ఫిఫ్టీన్ డేస్ వస్తున్నారు, ఒక వన్ మంత్ వస్తున్నారు, మానేస్తున్నారు. ఒకవేళ ఉన్నా కూడా మనకి సరైన వాళ్ళు కూడా దొరకాలండి. ఇలాంటి ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. ఇంకా మరి నా సర్వీస్కి మరి ఇంకా కొనసాగించలేనని అనుకుంటున్నాను. ఈ షాప్ అది కూడా తీసేయాలని అనుకుంటున్నానండి. ఏదైనా ఉత్సాహం ఉండాలండి. ఏదో చెయ్యాలని మొదలుపెట్టాను, కొంతవరకు చేశాను, ఇంకా చేయలేనేమో అనిపిస్తుందండి. ఈ వీడియో ఆ ప్లాస్టిక్ కవర్లను అవి ఏదో రకంగా పంపించేసి ఇంకా మానేయాలనుకుంటున్నాను. ఉత్సాహం అయితే లభించట్లేదండి ఈ రకంగా ఉండడం వల్ల, కవర్లు వెళ్ళకపోవడం వల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.